అందరికీ నమస్కారం అండి. మనకి రేపు మహాశివరాత్రి రాబోతుంది. ఈ శివరాత్రిని మనం ఒక్కసారి ఆచరించిన జన్మంతా శివరాత్రి ఆచరించేంత పుణ్యం కలుగుతుందట. అందుకే మన పెద్దలు అంటూ ఉంటారు కదా, జన్మకు శివరాత్రి అంటే ఈ జన్మలో ఒక్క శివరాత్రిని ఆచరించినా మన జన్మంతా ఆ పుణ్యం అనేది మన వెంట వస్తుంది అని. అంత విశిష్టమైనది శివరాత్రి శివ అభిషేకం. శివునికి చేసేది జాగారము, ఆ అభిషేకము. చెంబు నీళ్లు పోసి అతని పూజిస్తే చాలు, ఆ బోలాశంకరుడు కరుణిస్తాడు. అంతటి కరుణామయుడు బోలాశంకరుడు. అతనికి ఇష్టమైనవి మనకెంతో సులభంగా లభించేవి. అడవుల్లోని ఆకులు అలమలతోటే అతను సంతృప్తి పడతాడు. అందులో ఒకటి ఈరోజు మనం ఒక దీపం కోసం, అలాగే ఒక విశిష్టమైన వేరు కోసము మనం ఈరోజు చెప్పుకోబోతున్నామండి. ఈ రెండు ఈ శివరాత్రికి మనం సమర్పించడం వల్ల ఖచ్చితంగా శివానుగ్రహం పరిపూర్ణంగా మనకు కలుగుతుందట. ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని ఒట్టివేరు అంటారు. ఒట్టివేరు శివాభిషేకంలో చాలా చాలా ముఖ్యమైనదండి. ఈ ఒట్టివేరు సువాసన భరితమైనది. ఈ వేరు ఎక్కడున్నా కూడా సువాసనని వెదజల్లుతుంది. కాబట్టి ఈ ఒట్టివేరుతోటి శివుడికి అభిషేకించడం అన్నది చాలా చాలా ప్రీతి చెందుతాడట ఆ శివయ్య. అది ఎలా చేసుకోవాలి, ఇది ఎక్కడ దొరుకుతుంది అనే విషయంకి వస్తే, ఈ వట్టివేరు అనేది మనకి పూజా సామాగ్రి స్టోర్లో అయితే దొరికిపోతుందండి. ఇప్పుడు ఎక్కడ పెట్టి అక్కడే దొరుకుతుంది. అయితే ఇది అభిషేకానికి ఎలా వాడాలి అంటే, మనం ఒక నిండుగున్న నీళ్ళు ఒక చెంబుతో తీసుకోండి. అది గంగాజలమైనా పర్లేదు, మామూలు మనం వాడుకున్న నీళ్ళు, నిండుగున్న నీళ్ళు తీసుకొని అందులోని మనం కొద్దిగా పచ్చకర్పూరం వేసుకొని అందులోని ఈ వట్టివేరుని మనం కొద్దిగా చుట్టి అందులో పెట్టి నానబెట్టుకోవాలి. అంటే మనం అభిషేకానికి ఒక గంట ముందైనా పెట్టుకోవచ్చు, లేదా ఒక 10 నిమిషాల ముందైనా మనం పెట్టి ఉంచుకోవచ్చు, లేదా ముందు రోజు రాత్రి మనం ఇలా పెట్టి ఉంచుకొని ఆ నీళ్ళతోటి శివుడికి అభిషేకం చేయడం అన్నది చాలా చాలా విశిష్టమైనదండి. సువాసన భరితమైన ఈ వేరుతో అభిషేకం. ఆ వేరును మళ్ళీ మనం ఇంటికి తెచ్చుకొని, లేదా ఇంట్లోనే మనం శివలింగానికి అభిషేకం చేసిన ఉన్న ఆ వేరును మనం ధనం దాచే చోట పెట్టుకోవడం కూడా చాలా చాలా మంచిది. లేదా ఒక ఎరువు గుడ్డను తీసుకొని అందులో కట్టి మనం ఇంటి ముందున కట్టినా కూడా చాలా మంచిదండి. దీనికోసం ప్రత్యేకంగా మరొక వీడియోలో అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా రేపు శివాభిషేకానికి కావలసిన ముఖ్యమైన పదార్థాలు ఇవేనండి. నేను ఏవి కూడా అన్గామాగా కానీ ఆర్భాటంగా అయితే చూపించనండి. కానీ ఈ మధ్యకాలంలో ఏటైపోతుందంటే ఆర్భాటంగా అలాగే చేదస్తంగా చెప్తేనే చేస్తున్నారు, చూస్తున్నారు కూడా. అంటే మాలా చిన్న చిన్న వీడియోస్ చేసేవారని కాదండి, పెద్ద పెద్ద వీడియోస్ చేసేవాళ్ళు కూడా చేదస్తంగా ఇది ఉంటేనే కానీ తప్పదు, ఇది చేస్తేనే కానీ అభిషేకం కానీ పూజ కానీ పూర్తవ్వదు అని చేదస్తంగా చెప్తేనే ఆ వీడియోస్ బాగా చూడడానికి ఇష్టపడుతున్నారు. అంత చేదస్తంగా అన్నది మనం ఏ పూజ అయినా కూడా చేయక్కర్లేదండి. ఎందుకంటే భగవంతుడు మనం ఇంత అనుగామంగా చేస్తేనే కానీ అక్కడ పూజ అనుగ్రహిస్తాడు అని ఎక్కడా ఉండదండి. కాకపోతే మనం ఏదైతే పూజకు సమర్పిస్తున్నామో అది మనస్ఫూర్తిగా మనసు ఆ భగవంతుని మీద పూర్తిగా లగ్నం చేస్తూ సమర్పిస్తే ఖచ్చితంగా మనం ఒక్కటి సమర్పించిన దాని నుంచి వచ్చే అనుగ్రహం అనేది మన పరిపూర్ణంగా కలుగుతుంది.
ఇంకా రేపు శివాభిషేకంలో కావాల్సిన కొన్ని పదార్థాలను ఇక్కడ చూపిస్తున్నానండి. నెయ్యి ప్రత్యేకంగా మనకి లింగోద్భవ కాలంలో అభిషేకానికి చాలా చాలా అవసరమైనది నెయ్యి, అలాగే విభూది, అలాగే తేనె, పాలు, గంగాజలం, అలాగే పెరుగు, పచ్చకర్పూరము, అలాగే చందనోదకం, ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యమైనవి. అందులోని నేను ఎర్ర చందనం కూడా ఎప్పుడు అభిషేకాన్ని వాడుతూ ఉంటానండి. అలాగే దాల్చిన చెక్క పౌడర్ని కూడా ధూపానికి అలాగే అభిషేకానికి కూడా వాడుతూ ఉంటాను. ఇకపోతే ముఖ్యమైనది ఇంకేంటంటే ఇక్కడ చూస్తున్నారా మారేడు చెట్టు. ఈ మారేడు మొక్కకి ఉన్న చిన్న మొక్క పుల్లని మనం తీసుకొని దీంతో మనం ఈరోజు దీపం వెలిగించుకోవాలండి. ఈ మహాశివరాత్రికి ప్రత్యేకమైన దీపంలో ఒకటి త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే ఆ పరమశివుడికి మూడు దళాలతో కూడి ఉన్న ఆ బిల్వపత్రం అంటే ఎంత ప్రీతో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మనం దగ్గర ఏది ఉన్నా లేకపోయినా ఒక్క బిల్వపత్రాన్ని సమర్పించిన సమస్త పాపాలు నశింపబడతాయి అంటారు. అంత విశిష్టమైనది బిల్వపత్రము, బిల్వ వృక్షము కూడా. బిల్వ వృక్షము అంటే పరమశివుని యొక్క ప్రతిరూపము. అలాగే పార్వతీదేవికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాన్ని పరమశివుడికి సమర్పించడం వల్ల పరమేశ్వరుడు ఎంతో ప్రీతి చెందుతాడట. ఇంతకు మనం దీపం ఎలా వెలిగించుకోవాలి అనే విషయంకి వస్తే, మనం బిల్వపత్రం చిన్న ఎండిపోయిన కర్ర పుల్లలా కనిపిస్తుంది కదా, ఈ పుల్లను మనం జాగ్రత్తగా తీసుకోవాలండి. దాన్ని శుభ్రం చేసుకొని అది శుభ్రంగా ఆరిన తర్వాత దానికి ఒక ఎరుపు దారాన్ని చుట్టాలి. మొత్తం ఆ పుల్ల చుట్టూ కూడా ఎరుపు దారాన్ని చుట్టుకొని మనం ఒక దీపం ఒత్తిలా తయారు చేసుకోవాలి. ఆ దీపం ఒత్తిని వచ్చి మనం ఒక దీప కుందిని కానీ ఒక చెంబుని కానీ తీసుకొని చెంబుకు సగానికి బియ్యం పోసుకోవాలి. ఆ బియ్యంలోని నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి కానీ వేసి మనం ఈ కర్రపుల్లని ఏదైతే దారాన్ని చుట్టి మనం పెట్టుకున్నామో ఆ కర్రపుల్లని ఆ నూనెలో, ఆ బియ్యంతో పాటు ఉన్న ఆ నూనెలోనైతే మనం తడిపేసి పెట్టుకోవాలి. దీపానికి ఏ విధంగా అయితే మనం ఏర్పాటు చేసుకుంటామో అదే విధంగా అలా పెట్టుకున్న తర్వాత అందులోని మన ఇంట్లో ఉన్నాయి అనుకుంటే కొద్ది నువ్వులు, నల్ల నువ్వులని దీపానికి అయితే సమర్పించుకోవాలి. ఆ దీపంలోనే కొద్దిగా వేసి ఒక్క రూపాయి నాణ్యాన్ని కూడా దీపంలో వేసి మనం దీపంకి నమస్కరించుకోవాలి, పూజ చేయాలి. అయితే ఈ దీపం ఎప్పుడు వెలిగించుకోవాలి అంటే శివరాత్రి అంటే రాత్రి సమయానికి ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రదోషకాలం మొదలుకొని రాత్రి లింగోద్భవ కాలం వరకు కూడా ఈ దీపం వెలిగే విధంగా మనం చూసుకోవాలి. కాబట్టి ప్రదోష కాలంలోని శివ అభిషేకం నిర్వహించే సమయంలోనే మనం ఈ దీపం అయితే ఆ పరమేశ్వరుని ముందు ఇంట్లో వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఇది ఐశ్వర్యకారకమైన దీపంగా కూడా చెప్పబడుతుంది. ఐశ్వర్యానికి ప్రదాత ఆ పరమేశ్వరుడు కాబట్టి ఆ పరమేశ్వరుడు ముందు ఈ దీపం వెలిగించడం వల్ల మన అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని, ఎలాంటి సమస్యలున్నా వాటి నుంచి బయటపడే మార్గం దొరుకుతుందని ఇది ఐశ్వర్య దీపంగా చెప్పబడుతుంది.
ఇకపోతే ఈ శివరాత్రికి మనం ప్రత్యేకంగా సమర్పించవలసిన నైవేద్యాల్లో ఒకటి ఈరోజు మనం చెప్పుకోబోయేదండి. ఇది చిలకడ దుంపలు అంటారు, అందరికీ తెలిసిందే. ఈ ఎరుపుగా కనిపించే చిలకడ దుంపలని మనం ఈరోజు ప్రత్యేకంగా శివరాత్రి రోజున శివుడికి నైవేద్యంగా సమర్పించవలసినవి. ఈ చిలకడ దుంపలను ఉడకబెట్టి దానిపైన తేనె కానీ నెయ్యి కానీ వేసి ఆ పరమశివుడికి మహా నైవేద్యంగా సమర్పించాలండి. ఈ నైవేద్యాన్ని తర్వాత మనం ఉపవాసం ఉంటాము అనుకున్నప్పుడు ఈ నైవేద్యాన్ని మనం స్వీకరించితే ఉపవాసం చేసిన ఫలితం అయితే మనకు కలుగుతుంది. ఈరోజు విశేషంగా అన్నం అనేది తీసుకోకుండా ఉపవాసం చేసి తద్వారా జాగారం చేయడం అనేది చాలా చాలా విశిష్టమైనది. జాగారం మనం రాత్రంతా ఉండలేము అనుకున్నప్పుడు లింగోద్భవ కాలం వరకైనా మనం జాగారం చేస్తే విశేషమే అని చెప్తూ ఉంటారు. అయితే లింగోద్భవ కాలం మనకి రాత్రి 12 గంటల నుంచి మొదలుకొని 12:30 వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఆ కాలం వరకు కూడా మనం జాగారం ఉండగలిగితే చాలా చాలా మంచిది.